ఉం? నువ్వురా వీ వీ- ఆ వీర్యాన్ని నీ నోట్లేకేసి పూజ చేస్తా. వీడు గేనా అంట. ఇక అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు దీని దగ్గరకు వచ్చారు, గేనా అని. ఇది ప్రతి ఒక్కరికి ఫ్యాషన్ అయిపోయింది, గేనా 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 అని. కొంతమంది బంగారమే పూజలు చేయించుకుంటానన్నా వద్దన్నాను. ఆ క్లయింట్లు కూడా ఉన్నారు నా దగ్గర. చెప్తున్నాను, మీరు ఎందుకు ఇలా నా ఇన్స్టాగ్రామ్లో ఉన్న పాత ఫోటోల్ని తీసి, ఇన్స్టాగ్రామ్లో ఉన్న నా పాత ఫోటోల్ని తీసి ఆ, ఇద్దరు ఫ్రెండ్స్వి గే కల్చర్ని ప్రమోట్ చేసిన డాక్టర్ భార్గవ దేవన అని పెట్టారు. ఇది ఏంటి నాకు అర్థం అవ్వలేదు. నా ఇన్స్టాగ్రామ్ అంటే రెండు వేల ఇరవైలో ఫోటోలు తీసుకున్నాడు. అది చాలా పాత ఫోటోలు, మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. అంటే నా ఫ్రెండ్స్ ఫోటో బ్లర్ చేస్తాడు, చేశాను. నేను వాళ్ళతో ఇలా క్లోజ్గా ఉన్నాను. దానికి ఆ, గే కల్చర్ని ప్రమోట్ చేస్తున్న డాక్టర్ భార్గవ దేవన అని ఒక ఒక ఒకడు ఒక తమ్నేల్.